Hi all, Anil Nair here. ఒక ఆల్జీబ్రా కాన్సెప్ట్ని అరిథమెటిక్లో యూజ్ చేద్దాం. ఇది time speed and distance question. Time speed and డిస్టెన్స్లో speed అనేది టైంకి ఇన్వర్స్లీ ప్రపోర్షనల్ ఉంటుంది. ఒక అద్భుతమైన కాన్సెప్ట్ ఏంటంటే ఏ అండ్ బి అనేటి ఇన్వర్స్లీ ప్రపోర్షనల్లో ఉంటే ఏ అంక శ్రేణిలో ఉంటే బి హరాత్మక శ్రేణిలో ఉంటుంది, ఏ హరాత్మక శ్రేణిలో ఉంటే బి అంక శ్రేణిలో ఉంటుంది. ఆ కాన్సెప్ట్ ఇక్కడ అప్లై చేద్దాం. ముగ్గురు వ్యక్తులు ఉన్నారు, అరుణ్, బరుణ్, కిరణ్మాల. వాళ్ళ స్పీడ్స్ ఎంత అన్నాడు క్వశ్చన్లో? 30, 40, 60, 30, 40, 60, 30, 40, 60. అంక శ్రేణిలో ఉందా డిఫరెన్స్? కాన్స్టెంట్ లేదు. హరాత్మక శ్రేణిలో ఉందా చూద్దాం. హరాత్మక శ్రేణిలో ఉంటే కాన్సెప్ట్ ఏంటి? ఏబిసి హార్మోనిక్ ప్రోగ్రెషన్లో ఉంటే B equal to 2AC by A plus C, అంటే 40 equal to 2 into 30 into 60 by 30 plus 60. Yes, ఇది హార్మోనిక్ ప్రోగ్రెషన్లో ఉన్నది. స్పీడ్ హార్మోనిక్ ప్రోగ్రెషన్లో ఉన్నది. టైం ఏమవ్వాలి? అరిథమెటిక్ ప్రోగ్రెషన్ అవ్వాలి. వీటి మధ్య తేడా 2 గంటలు. అంక శ్రేణి కాబట్టి టైం ఇది కూడా 2 అవర్స్. అరుణ్కి కిరణ్మాలకు మధ్య తేడా ఎంత? 4 అవర్స్.